పగడాల ప్రవీణ్ గారి యొక్క ఫాదర్ ఇన్ లా గారు మన మధ్యన ఉన్నారు. Pastor Right Reverend John Francis గారు, దయచేసి వారు ముందుకు వచ్చి ఒక రెండు నిమిషాలు వారు ట్రిబ్యూట్ చెప్పవలసిందిగా మనవి చేస్తున్నాను.
सभी को जय मसीह की।
అందరికీ వందనాలండి.
प्रभु परमेश्वर का धन्यवाद हो आज के इस अवसर के लिए जो हमारे प्रभु यीशु मसीह के अनुग्रह के द्वारा प्रदान हुआ है।
ప్రభువైన యేసు క్రీస్తు వారు తన మహాకృపచేత మనకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను.
प्रवीण पगड़ाला खुदावंद यीशु मसीह में विश्राम को प्राप्त कर चुके हैं।
ప్రవీణ్ పగడాల గారు ప్రభువైన యేసు క్రీస్తునందు నిద్రించాడు, లేక నిత్య విశ్రాంతికి వెళ్ళాడు.
प्रवीण पगड़ाला जो हैं मेरे दामाद हैं
ప్రవీణ్ పగడాల గారు నాకు అల్లుడు.
और प्रवीण पगड़ाला से मेरी मुलाकात उन्नीस सौ चौरानवे में हुई, जब वे मध्य प्रदेश इंदौर के अंदर जवानों के बीच में सेवा के लिए आए।
యవనస్తుల మధ్య పరిచర్య చేయడానికి పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని ఇండోర్కు వచ్చినప్పుడు ప్రవీణ్ గారిని మొట్టమొదటిసారి నేను కలిశాను.
और प्रभु का हम धन्यवाद करते हैं कि प्रवीण एक ऐसा नौजवान था जिसने जवानों के अंदर परमेश्वर की आत्मा के आग को जलाया है।
తన యవ్వన కాలంలో ప్రభు ఆత్మచేత నింపబడి దేవుని ఆత్మచేత రగిలించబడిన యువకుడుగా నేను గమనించాను.
परमेश्वर की आत्मा की आग उसके जीवन के अंदर प्रज्वलित थी।
అతని జీవితంలో పరిశుద్ధాత్మ చేత రగిలించబడ్డాడు.
और जब मेरी उससे मुलाकात हुई तब मैंने उसको प्रभु यीशु मसीह में एक समर्पित नौजवान के रूप में पाया,
నేను ఆయన కలిసినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తునందు సమర్పణ కలిగిన నవ సైనికునిగా నాకు కనిపించాడు.
जो ना केवल एक स्थान के लिए, लेकिन वो हिंदुस्तान के, भारत के कई स्थानों के लिए एक समर्पित नौजवान था।
అతడు కేవలము ఒకే స్థలానికి మాత్రమే పరిమితం కాలేదు, కానీ హిందుస్థాన్లో, భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో ఆసక్తి కలిగి పనిచేసిన యువకుడు.
उसने मध्य प्रदेश के अंदर एक बड़ी सेवा को किया। मध्य
మధ్యప్రదేశ్లో చాలా చాలా గొప్ప సేవ చేశాడు.
प्रदेश के साथ उत्तर प्रदेश, महाराष्ट्र में उसने सुसमाचार को डाला और बहुत सी कलीसियाओं को उसने प्रभु के नाम में स्थापित किया। और आज
మధ్యప్రదేశ్తో పాటు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలోని అనేక స్థలాలలో ప్రభుయేసుక్రీస్తు వారి యొక్క సువార్త ప్రకటించి అనేక సంఘాల స్థాపనకు కారకుడయ్యారు.
आज मैं गर्व से कह सकता हूं कि मैं ऐसे दामाद का ससुर हूं जिसने प्रभु यीशु मसीह के लिए अपने आप को कुर्बान कर दिया,
ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిచర్యలో తనను తాను సమర్పించుకునిన ఆ గొప్ప వ్యక్తికి మామగారినని, ఆయన నా కల్లుడని ఈ సమయంలో సగర్వంగా చెప్పుకుంటున్నాను.
जिसने प्रभु यीशु मसीह के लिए अपने आप को दे दिया। और मैं जानता हूं प्रवीण मरा नहीं है, वरन प्रभु प्रवीण जिंदा है
ప్రవీణ్ చనిపోలేదని నాకు తెలుసు. అతడు ఇంకా మన హృదయాల్లో, గుండెల్లో బ్రతికే ఉన్నాడు.
और इस देश के अंदर बहुत से जवान उसकी आवाज को जिन्होंने सुना है, वे प्रभु के नाम के लिए जीते जाएंगे और खड़े होंगे। और मैं विश्वास
ఈ దేశంలో అతని స్వరాన్ని, వాక్యాన్ని విన్న అనేక మంది యువత ప్రభు కొరకు స్థిరంగా నిలబడతారు.
विश्वास करता हूं कि वो एक ऐसा नौजवान था जिसने कई कलीसियाओं का निर्माण किया और इस शहर में भी
అతడు అనేక సంఘాలు స్థాపించాడని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
शालोम बाइबल फेलोशिप के रूप में कलीसिया का निर्माण किया उसने।
అతడు ఇక్కడ కూడా, హైదరాబాద్ నగరంలో కూడా షాలోమ్ బైబిల్ ఫెలోషిప్ అనే చర్చిని స్థాపించాడు.